సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్, సెలవు రోజుల్లోనూ రిజిస్ట్రేషన్ సౌలభ్యం ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. రిజిస్ట్రేషన్ కార్యాలయాల వద్ద పడిగాపులు పడాల్సిన పని లేకుండా ముందుగానే స్లాట్ బుక్ చేసుకుని ఆ సమయానికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు అవకాశం కల్పిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవల మంత్రి మండలిలో తీసుకున్న నిర్ణయం మేరకు రిజిస్ట్రేషన్ స్టాంప్స్ విభాగం ఈ నిర్ణయం తీసుకుంది. రిజిస్ట్రేషన్ సేవలను మెరుగుపరిచేందుకు రాష్ట్రంలో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో డైనమిక్ క్యూ మేనేజ్మెంట్ సిస్టమ్ను ప్రవేశపెట్టారు. దీని స్థానంలో దీని సాయంతో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకునేవారు ముందుగా అపాయింట్మెంట్ బుక్ చేసుకుని నిర్ణీత సమయంలో కార్యాలయానికి అయితే హాజరు కావచ్చు. ఇక వెబ్సైట్లోకి లాగిన్ అయిన వెంటనే డాక్యుమెంట్స్ ప్రిపరేషన్ మాడ్యూల్స్ ఉంటుంది. ఆస్తుల వివరాలన్నీ కూడా నింపిన తర్వాత దరఖాస్తు ఐడి వస్తుంది. దీని ఆధారంగా డాక్యుమెంట్, వివాహ రిజిస్ట్రేషన్ల కోసం కార్యాలయానికి వెళ్లేందుకు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ముందస్తు స్లాట్ బుకింగ్ ఉచితమే. స్లాట్ను రద్దు చేసుకునే మాత్రం రద్దు చేసుకుంటే వంద రూపాయలు అయితే చేయాలి. రీపే రీషెడ్యూల్ చేసుకునేందుకైతే రెండు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ కోసం పది దినాల్లో అంటే పని దినాల్లో క్షమించాలి పని దినాల్లో సాయంత్రం ఐదు గంటలలోపు స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సౌకర్యాన్ని ముందుగా అన్ని జిల్లా ప్రధాన కార్యాలయాల్లోని ఆర్ఓ బ్రాంచ్ల కార్యాలయాలు అందుబాటులోకి తెస్తున్నారు. ప్రజల నుంచి వచ్చే డిమాండ్, వర్క్ లోడ్ ఆధారంగా ఆ తర్వాత అన్ని కార్యాలయాలు కూడా విస్తరిస్తారు. సెలవు రోజుల్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు అవకాశం కల్పించింది. ఇందుకు ఐదు వేలు కూడా చెల్లించాలన్నమాట సెలవు రోజుల్లో చేయించుకుంటేనే. సో ఏది ఏమైనా మొత్తంగా ముందుగా స్లాట్ బుక్ చేసుకొని నచ్చిన టైంలో అయితే వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు అనమాట ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.